పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కాదు.
మీ కుటుంబ సభ్యులు అందరికీ మీకు మా సురేష్ నంద షార్ట్ ఫిలిం నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు. యారా నువ్వు చెప్పవేరా?
హ్యాపీ సంక్రాంతి.
మనం ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్న సంక్రాంతి పండుగ వచ్చేసింది. భోగి మంటలు, వీధి వీధుల్లో ముగ్గులు, అందమైన గాలిపటాలు, ప్రబల తీర్థాలే కొంతమందికి మాత్రమే పండుగ. మరి కొంతమందికి
కోడి పందాలు మనం ఎప్పుడెప్పటి నుంచి ఎదురు చూస్తున్నాం. నీ ఎంకం ఇంకెంతసేపు రా, త్వరగా రానే.
రే కాళ్ళ భైరవా, వాడి కోడి కాళ్ళ కింద నుంచి దూరతావో దేకుతావో నాకు తెలియదు, కానీ వాడి కోడి కింద పడాలా, అది చూసి నేను తొడ తొడ కొట్టాలా.
ఒరే నువ్వే నా తొడంత లేవు, నువ్వు తొడ కొడతావా?
నువ్వేమైనా అనుకో, కానీ వాడి కోడిని మాత్రం నేను కొట్ట. వాడిని కొడితే నా లవర్ నన్ను వదిలేస్తుందిరా, అర్థం చేసుకోరా.
రే రణదేబిల్ల, నువ్వు కొట్టి ఒక్కొక్క దెబ్బకి ఆ వీరగాడి పుంజి కింద పడాలా, నేను గెలవాలా.
నేను నీ గురించి పందెం గెలుస్తానో లేదో తెలియదు, కానీ నా చెల్లి మిత్రాన్ని జోలికి వచ్చిన ఆ కాలభైరవ గాని మాత్రం ఈ రోజు నా కాళ్ళ మధ్య పెట్టి నలిపి నలిపి చంపేస్తా. ఈ రోజు వాడిని వదిలేదిలే.
యారా బిల్లగే, పోనీలే బావగడివని వదిలేస్తే నాకే బిల్ల పెడతావా? సచ్చావురా. ఈ రోజు నీ పేరులో ఉన్న బిల్ల నీ నుదుటి మీద ఉంటదిరా. బాలయ్య తొడ మీదొట్టు. ఈ రోజు నువ్వు సచ్చావే.
తెల్లహ చూసుకుందా.
చూసావా నా కోడిని? నా కోడి దెబ్బకి నీ కోడి పారిపోద్ది.
In front there is crocodile festival.
అంటే
ఓహో, నీకు ఇంగ్లీష్ రాదు కదూ, చెప్తా విను. ఇల్లు అలాగానే పండగ కాదు, ముందుందే ముసల పండగ.
ఇద్దరం మాట్లాపి పందానికి రాండే.
నువ్వు ఎలాగైరా? కొట్రా కొట్టు.
ఓడిపోకరా ఓడిపోకరా ఓడిపోకరా.
మీరంతే బిల్లక బిల్ల బేట్లాడిపోయినట్టుందిరా. తీ క్యాష్ తీ.
ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏంటి ఏం చేస్తున్నారా?
నీకెందుకురా దొబ్బే అవతలకి.
బాగా బలిపెక్కు కొట్టుకుంటున్నారా మీరు? అసలైన మొగుని తగిలింటారా మీకు సార్?
సరా, ఇక్కడ ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఎవడ్రా నువ్వు?
ఇప్పుడు చెప్పరా, బాగా కనిపిస్తున్నానా?
మీరే కాదు సార్, మీ ఒంటి మీద స్టార్స్ కూడా బాగా కనపడుతున్నట్టున్నాయి. ఎరా
మామూలుగా కాదు, బీభత్సంగా కనపడుతున్నా.
ఇప్పుడు చెప్పండి రా, ఇక్కడ ఏం చేస్తున్నారు?
కోడి పందాలు సార్.
అయ్యో, నేను ఇంకా గుర్ర పందాలు అనుకున్నాను రా.
అలా అనుకుంటారనే కోడి పందాలు అని చెప్పాను సార్.
నీ ఎంకమ్మా, నేనేమన్నాను? నువ్వేం చేస్తున్నావు? పోలీసు అంటే భయం లేదురా నీకు? పోలీసు అంటే భయం లేదురా నీకు? ఏమనుకుంటున్నారా నువ్వు? పోలీసు భయం తెలియదా నీకు? పందాలు వేస్తారా? పందాలు కోడి పందాలు వేస్తారా మీరు? హోటల్లో వేస్తారా? హోటల్లో పందాలు వేస్తారా కోడి పందాలు మీరు?
Few moments later.
ఎరా, సంక్రాంతి అంటే కుటుంబంతో కలిసి ఉండాలి, లేకపోతే నచ్చిన వండుకు తినాలి, అంతేగాని
నిజమే సార్.
నువ్వేం పీకుతున్నారు అక్కడ?
అబ్బలి బలే.
రే నువ్వు ఆపోగా చూడలేకపోతున్నా అక్కడ.
Sorry sir. Sir sorry sir, మీరు వెళ్ళండి, మేము కూడా వెళ్ళిపోతాం.
శ్రీను గారు అకౌంట్ దీని ముందా?
సరేరా, మీరు ఇంటికి వెళ్ళండి.
సార్ అవి నా కోళ్ళు సార్,
సార్ నా డబ్బులు నాయ సార్.
డబ్బులు నీ దగ్గర ఉంటే దొంగలు ఎత్తుకుపోతారు, అదే నా దగ్గర ఉంటే భద్రంగా దాస్తాను.
అవి నా కోళ్ళు సార్.
ఇప్పుడు నీ దగ్గరికి వస్తున్నాను. రే, నీకు కోడి పద్యం చెప్తాను వినుకో.
సరే సార్.
కోడి ఏమనును? కుక్కురో కో అనును. ఏమనును?
అనును సార్.
కోడి రెట్టా వేసును. ఏం వేసును?
రెటా వేసెను.
అందుకనేరా చిన్న నేను తీసుకుని వెళ్తున్నాను. అర్థం చేసుకోండిరా, మీరు కష్టపడితే నేను భరించలేనురా.
ఎరా చూసావా సార్ ఎంత మంచివారు.
నీకేమన్నా మైండ్ దొబ్బిందేంటి? ఆడేమో దొంగ కుక్కరుకో అని మన డబ్బులు కోళ్ళు పట్టుకెళ్ళిపోతుంటే మంచివారు అంటావా?
అవునా, ఇప్పుడు ఏం చేద్దాంరా?
వాడెప్పుడొకప్పుడు ఒంటరిగా దొరక్కపోతాడా? వాడు పని చెప్పకపోతానా? వెళ్ళరా వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా చేతిలో చావాల్సిందే.
ఏయ్ ఎందుకు ఆగరా బాబు ఆగరా, ఆడి గిని వెనక తిరిగి వచ్చాడు అనుకో.
ఏంటి మళ్ళీ వెనక తిరిగాడు?
ఆల్రెడీ వచ్చేసా.
ఏమిటి సార్ మళ్ళీ వచ్చారు?
దీని గారు అలా ఆటో సార్ ఎలాగండి. సరా, దీని పొడవు ఎంత?
ఐదు సార్.
దీంట్లో సగం తీసేత ఎంత?
రెండున్నర సార్.
తీసి గుద్దలో పెట్టుకో. నువ్వు పెట్టుకోరా, నువ్వు పెట్టుకో. ఇంకొకసారి నా మీద ఏదైనా ప్లాన్లు వేశారా మొత్తం దోపేస్తా. పదండి సీను గారు.
వెళ్ళరా వెళ్ళు, నువ్వెప్పటికైనా నా చేతిలో సత్తావరా.
నువ్వు ఆగింది ఈడే మళ్ళీ నిన్నాడా?
ఏమిటి సార్ మళ్ళీ వచ్చారు?
మీరు బాగా నచ్చారురా, మీకు ఒక గిఫ్ట్ ఇచ్చి వెళ్దామని.
ఏమిటి సార్ అది?
హ్యాపీ దీపావళి.
ఇది ఆల్రెడీ అయిపోయింది సార్, ఇప్పుడు చెప్పకూడదు.
మీకు అసలైన దీపావళి ఇప్పుడే మొదలైందిరా.
పరిగెట్టండి.